హలో మిత్రమా, నమస్తే. మనం మహబూబ్నగర్ నుంచి ట్వెల్వ్ జ్యోతిర్లింగ ట్రిప్లో అయితే సిక్స్టీ ఎయిట్ నైన్ అనమాట. సిక్స్టీ నైన్ డే అయితే సామాన్ అంతా ప్యాక్ చేసేసుకున్నా, సైకిల్కి ఫిక్స్ చేసేసుకొని పోయి గరం కుండలో ఒక దుంకు దుంకేసి మానా విలేజ్కి అయితే పోయి కొద్దిసేపు అటు సైడ్ అటు తిరిగేసి నెక్స్ట్ కిందికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే సిచ్యువేషన్ సహకరిస్తలేదు, వర్షాలు అయితే బాగుండేటట్టున్నాయి, ఎందుకు అనవసరంగా ఇబ్బందులలో పడడం అని చెప్పేసి కేదార్నాథ్ అయితే బయలుదేరుతున్నాం. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్, హేమకుండ్ సాహిబ్ ఒకటి చూసేసుకొని అది పరిస్థితి. ఇప్పుడైతే మళ్ళీ టెంపుల్కి అయితే పోతున్నాం, బద్రీనాథ్ టెంపుల్కి. వచ్చేసి Mana India's first and last village entrance ఇది. ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాం మానా విలేజ్కి. లోపలికి వెళ్ళి ఎట్లుంటుందో ఏముంటుందో చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం కొంచెం. అందరూ అయితే వస్తున్నారు. అండ్ ఈ మానా విలేజ్ నుంచే వసుధార ఫాల్స్ అండ్ సతోపంత్ ట్రెక్ అయితే వెళ్తారనమాట. చైనా బార్డర్ కూడా ఈ మానా విలేజ్ పూరా దాటిన తర్వాత ఉంటుంది. వీళ్ళైతే ఇక్కడ పార్క్ చేసేసి అండ్ వసుధార ఫాల్స్ దగ్గరికి అయితే, వసుధార కాదు ఏదో ఫాల్స్ ఉందంటే ఇక్కడ, ఆడికి అయితే పోతున్నాం. చిన్న బ్యాగ్ అయితే వేసుకొని బయలుదేరుతున్నా. పోయి చూడాలి ముంగట ఏముంది. మనం కూడా ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా ఏం తెలియదు చెప్పడానికి కూడా, పోయి చూడాలి. ఇట్లయితే ఎక్కించుకొని పోతుంటారు చాతగాలని అయితే. ఆయన కూడా ముసలిగానే ఉన్నాడు. గణేష్ గుహకి అయితే వెళ్ళి వచ్చేసినాం. అక్కడ ఫోటోలు అయితే తీయనియరు, అక్కడ కింద ఉంటుంది. అది మొత్తం వచ్చేసి మానా విలేజ్. ఇప్పుడైతే వైశ్య గుహకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మాత్రం ఉలెన్ క్లాత్స్ ఎక్కువ, ఫుల్ ఏడ చూసినా ఇవే కనిపిస్తాయి. ఇది వచ్చేసి వ్యాస మహర్షి గుహ. లోపటైతే ఫోటోలు తీయనియరు, బయట అయితే వీడియో తీస్తున్నా. లోపల ఒక స్టాచ్యూ ఉంది అండ్ కొంచెం చిన్న చిన్నగా వేరే స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. మనకైతే తెలియదు, వ్యాస మహర్షి అని మాత్రం తెలుసు. హిందీలో ఏమేమో రాసింది, నేనైతే చదవలేదు. బట్ బాగుంది. వెనకాల ఉన్నది పైనకి. అండ్ ఇక్కడ నుంచి మానా విలేజ్ కొంచెం అయితే మంచిగా కనిపిస్తుంది. లొకేషన్ అయితే బాగుంది. క్యాబేజ్ అయితే పండిస్తున్నారు. ఇది వచ్చేసి గుమ్మడి, I think same అట్లానే ఉంది, బట్ గుమ్మడి కాదు, మన సొరకాయ టైప్లో ఉండిద్ది. బాగున్నాయి కూరగాయలు, బట్ ఇదే కొంచెం స్పెషల్గా ఉంది అన్నిట్లో. ఇది వచ్చేసి సరస్వతికి వెళ్ళే రూట్ అనమాట, సరస్వతి వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూటు. అండ్ అది వచ్చేసి వసుధార రూట్. అట్లే పైనకి వెళ్తే సతోపంత్ ట్రెక్.
ఇది వచ్చేసి సరస్వతి నది భూగర్భంలోకి వెళ్ళే చోటు అంట, నాకు కూడా తెలియదు. బట్ వెనకాల సైడ్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు అంటారు ఇక్కడి నుంచి పోయి మళ్ళీ కనిపించదు ఎక్కడ అని. వచ్చేసి టెంపుల్ వచ్చేసి వ్యాసుడు. ఇక్కడ నుంచి అయితే పైనకి వచ్చేసిన. అదేదో స్టోరీ ఉందంట, నేను కొంచెం తెలుసుకుని దాన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, మనకైతే తెలియదు. వాటర్ అయితే బయటికి వస్తున్నాయి మ్యాక్సిమం. అక్కడ ఏం చెప్పారంటే ఆ నీళ్ళు అక్కడనే భూగర్భంలోకి వెళ్ళిపోతే మళ్ళీ కనిపించవని చెప్పారు. బట్ కాకపోతే ఇటు నుంచి అయితే బయటికి వస్తున్నాయి, మరి అవేనా కాదా వేరేవా తెలియదు మనకి. ఏమేమో ఉన్నాయి, అటొకటి ఇటొకటి. మన బ్రో ఎటు ఏంటో తెలియదు, ఫోన్ చేయాలి ఇప్పుడు. వచ్చేది ఏంటంటే ఇక్కడ వెళ్ళే రూట్లన్నీ న్యాచురల్గా ఉంటాయి, బాగుంటాయి. అది దాటిన తర్వాత బార్డర్ అనమాట. బార్డర్కి అయితే వెళ్ళలేము మనం, దారి అయితే లేదు. పైనుంచి ఒక దారి ఉందన్నాడు, చూడాలి మరి బార్డర్కి వెళ్తుందా వెళ్ళదా అని చెప్పేసి. ఒకవేళ వెళ్తే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. అమ్మ అక్కడ ఇంతకుముందు చూపించాను కదా మీకు, అక్కడైతే సరస్వతి నది వెళ్తుంది. అయితే యాక్చువల్గా సరస్వతి నది అక్కడి నుంచి కొంచెమేమో అలకనందలో కలుస్తుంది, అండ్ కొంచెమేమో అండర్ గ్రౌండ్ నుంచి గుజరాత్, మహారాష్ట్ర ఆ ప్లేస్లని ఒక ఏమంటారు టచ్ చేసుకుంటూ అండర్ గ్రౌండ్ నుంచి కనబడదు అయితే సరస్వతి అయితే. అక్కడి నుంచి రాన్ ఆఫ్ గచ్ అనే ప్లేస్లో సరస్వతి నది అయితే ఇదేమంటారు సముద్రంలో అయితే కలుస్తుంది అనమాట. అది సరస్వతి నది స్టోరీ అయితే. అయితే యాక్చువల్గా సరస్వతి నది జస్ట్ వచ్చేది మాత్రం కనిపిస్తుంది, వెళ్ళేది మాత్రం కనిపించదు అనమాట. అంతే. అలకనందలో సగం కలుస్తుంది కాబట్టి అలా దాన్ని అలకనంద అంటారు కానీ సరస్వతి అన్నారు. మొత్తం టోటల్గా సరస్వతి నది అయితే అండర్ గ్రౌండ్ నుంచి అయితే వెళ్ళిపోయి రాన్ ఆఫ్ గజ్ దగ్గర సముద్రంలో అయితే కలుస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి వసుధార ఫాల్స్కి వెళ్ళే రూటు, ఫోర్ కిలోమీటర్స్ ఉంది. మేమైతే అక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే వెళ్ళినా వేస్టే, అంతకంటే పెద్ద పెద్ద జలపాతాలు చూసినాం. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే స్నో అయితే కనిపిస్తుంది. అండ్ అక్కడ కూడా వెళ్తలేదు, నాకు తెలిసి నేను కేదార్నాథ్ వెళ్ళేలోపు స్నో అయితే కనిపిస్తానే అనుకుంటున్నా.
ఇక్కడ పైన పైన స్నో ఉంది, బట్ కాకపోతే పైన పైన ఉంది, మనకి కింద కనిపిస్తలేదు. రాక్ క్లైంబింగ్కి ఇది ఒకటి, ర్యాప్లింగ్కి ఇది ఒక మంచి రాక్ అనమాట. బెస్ట్ రాక్, సూపర్ ఉంది. నాకు ఇది చూ- ఈ రాక్ చూస్తుంటే భువనగిరి గుర్తుకొస్తుంది నాకు, ఆడ ర్యాప్లింగ్ చేసినది. అది పరిస్థితి. ఇంక ఇప్పుడైతే మేము రిటర్న్ వెళ్తున్నాం. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, వ్యాస గుహలు అండ్ గణేష్ గుహ అండ్ ఇది ఒక సరస్వతి నది అండ్ సరస్వతి టెంపుల్ వచ్చేసి అవన్నీ అయితే చూసినాం మనం. హా, వెళ్ళిపోవాలి ఇంకా. బార్డర్ మ్యాక్సిమం బార్డర్ క్రాస్ చేద్దాం అనుకున్నా, అది పర్మిషన్ ఇవ్వట్లేదు. But okay, no problem. Border దగ్గర వరకు అయితే వచ్చినాం కదా. అందరూ సరస్వతి నదిని అయితే చూడడానికి వస్తారు. రెయిన్బో కనిపిస్తుంది కదా, అక్కడ పైనుంచి అయితే వస్తుంది. ఇట్లయితే వెళ్ళిపోతాం అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు చూపించిన వ్యాస గుహలు అండ్ వినాయక గుహలు ఉన్నాయి కదా, అవైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా ఇంతకుముందు చూపించిన వ్యాస గు వ్యాస గుహ ఒకటి, గణేష్ గుహ ఒకటి ఉంది కదా. అయితే వ్యాస మహర్ వ్యాస మహర్షి ఇక్కడనే ఆ, అదేమంటారు మహాభారతం చెప్పిండు, గణేశుడు అయితే రాసిండు అని చెప్పేసి ఆ ఒక స్టోరీ అయితే ఇక్కడైతే ఉంటుంది. ఉమ్, చెప్తా. ఇవన్నమాట ప్లేస్లు. పైనకి వచ్చేసి వ్యాహ వ్యాస గుహ, గణేష్ గుహ, ఇక్కడ వచ్చేసి ఆ, కేశవ ప్రయాగ్ అండ్ సరస్వతి ధామ్ అవన్నమాట. యాక్చువల్గా ఇక్కడికి వచ్చినాం, ఆ, వసుధార ఫాల్స్కి అయితే వెళ్ళి వస్తున్నా. తెలుగు తిరుపతి నుంచి వచ్చారంట, సైకిల్ చూసి మాట్లాడుతున్నారు. ఆ, అందరు తిరుపతి నుంచి అందరు తిరుపతి నుంచే అంట.
అందరు తిరుపతి.
మీ పేర్లు చెప్తారా?
నా పేరు విజయ్.
విజయ్ అన్న,
లోకేష్.
నా పేరు ఏలుమలై.
ఏలుమలై, లోకేష్, రవి రాయల్.
లోకేష్. రవి రాయల్.
అయితే వీళ్ళంతా దారిలో నన్ను చూసి అయితే ఆపారు, నాకు కూడా తెలియదు. జస్ట్ హిందీలో అడుగుతున్నారు, నేను తెలుగులో చెప్పిన, ఆ తెలుగు అని చెప్పేసి వాళ్ళు కూడా అర్థమైంది. అంతకు ముందుకు నా సైకిల్ అయితే చూసారంట. బట్ తెలుగు వాళ్ళని కలసడం అయితే బాగుంది, <laughs> ప్రశాంతంగా అనిపించింది ఇక్కడ వరకు వచ్చి తెలుగు వాళ్ళని కలవడం.
చాలా హ్యాపీగా ఉంది ఇంత దూరంలో మన తెలుగు వాళ్ళు కలిసినందుకు.
Thank you, thank you.
మీరు అనుకోవడం జరుగుతుంది బ్రో.
ఇక్కడ కూడా ఫార్మింగ్ అయితే చేస్తున్నారు అనమాట. బట్ చిన్న చిన్న ప్లేస్లలో మంచిగా ఫార్మింగ్ చేస్తున్నారు వీళ్ళైతే.
మొత్తం woollen works, maximum woollen works ఉన్నాయి. బట్ బాగా చేస్తారు అంతా, బాగుంటాయి. కొన్ని హ్యాండ్మేడ్ ఉంటాయి, కొన్ని ఏమో బయట నుంచి తెచ్చినవి ఉంటాయి. <laughs> కుక్క పిల్ల. సైక్లింగ్ అయితే స్టార్ట్ అయింది. అండ్ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని బయలుదేరిపోతున్నాం. అన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి Delhi five forty three, Rishikesh five nought five, కాదు రిషికేష్ టూ డబల్ నైన్ అంటే త్రీ హండ్రెడ్. ఇదైతే ఇండియా ఫస్ట్ విలేజ్ అనమాట. అండ్ అంటే చైనా బార్డర్ తర్వాత వచ్చే ఫస్ట్ విలేజ్ ఇది, అండ్ లాస్ట్ విలేజ్ కూడా ఇదే అనమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాం. నూక్కుంటూ పోయి అయితే మూడు రోజుల నుంచి నూక్కుంటూ పోయి మస్తు తిప్పలు పడ్డాం. పోవడం అయితే మస్తు దారుణంగా పోయినాం, కానీ ఇప్పుడు కిందికి పోవడం అయితే సింపుల్గా మ్యాక్సిమం ఒక రెండు మూడు గంటలలో మొత్తం కిందికి అయితే వెళ్ళిపోతున్నాం. అది పరిస్థితి. నేను ఒక్కడినే అనుకున్నా, నాలాకి ఇంకో ఇద్దరు ఇద్దరు తగిలేరు దారిలో. కర్ణాటక ఆయన ఒక ఆయన అండ్ ఇంకొక ఆయన యూపీ నుంచి, ముగ్గురు అన్న నడుచుకుంటూ పోతున్నాడు. అమ్మ ఏమున్నారా నాయన. కానీ రోడ్డు మాత్రం హైలైట్ అనమాట. ఫుల్ ఎంత ఇబ్బంది పడుకుంటూ నడుచుకుంటూ పోయినామో వచ్చేటప్పుడు అయితే అంత హ్యాపీ. మొత్తం డౌనే దాదాపు జోషిమఠ్ వరకు వస్తూనే ఉన్నారు అందరూ.